దేవుని కోపం బయలుపరచబడినప్పుడు ఒకటి, వాడి హృదయములో ఉన్న దురాశల చొప్పున నడుచుకోవటానికి దేవుడే వాణ్ణి వదిలేశాడు. రెండోది, అప్పుడు అతనికి ఏమొచ్చినాయి? తుచ్చమైన అభిలాషలు. దేవుని కొరకు బ్రతకాలన్న అభిలాష లేదు, ప్రార్థించాలన్న అభిలాష లేదు, పాపాన్ని జయించాలన్న అభిలాష లేదు, దేవునితో పోరాడాలన్న అభిష అభిలాష లేదు, దేవుని కొరకు పనిచేయాలన్న కోరిక లేదు, బలిపీఠాల దగ్గర ప్రార్థించాలన్న అభిషేకం లేదు. ఏంటేంటో వస్తున్నాయి, ఏంటేంటో వస్తున్నాయి. దేవుడు కూడా వదిలేశాడు. ఇక వాళ్ళకి తుచ్చమైన కోరికలు వస్తుంటే పక్కమ్మటోళ్ళు చూసి కూడా ఇక మొదలెట్టారు. ఇక ఒరే ఈడు మనిషి పశువురా, ఓరి ఈడే మనిషిరా, వద్దాకి వెళ్ళి ఇక్కడ కూర్చుంటున్నాడు, ఈయన్ని ఎక్కడికి రా, ఈడు ఎక్కడోడురా, ఏంటి ఎక్కడ కూర్చుంటున్నాడు, ఏంటి ఎక్కడికి వచ్చి తాగుతున్నాడు, ఏంటి ఎల్లింట్లో వాళ్ళకి పని ఏంటి? జనుల్లో అవమానం కలుగుతుంది. ఎక్కడికి వచ్చి కూర్చున్నాడు ఏంటి, ఇక్కడే పని ఏంటి తనకి? ఏదో జరిగిపోతుంది. దేవుడు వదిలేశాడు. తుచ్చమైన అభిలాషలు కలుగుతున్నాయి. నీ కాళ్ళు నీ ఇంట నిలబట్టలేదు, నీ మనసు నీ మాట వింటలేదు. ఇరవై నాలుగు గంటలు దేవుడు లేడు కానీ నీ జీవితంలో సెల్ ఫోన్ మాత్రం ఒక్క క్షణం కూడా అది నిన్ను విడిచిపెట్టి ఉండటం లేదు. ఎంతగా దానికి దాసుడు అయిపోయావు, దాసురాలు అయిపోయావు అంటే ఒక్క సెకండ్ కూడా అది నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోతుంది సెల్ ఫోన్. దేవుడు కూడా వదిలేశాడులేండి. ఇక తుచ్చమైన అభిలాషలు వస్తున్నాయి నీలో. రీలు చూడాలన్న అభి అభిలాష, షార్ట్ వీడియో చూడాలన్న అభిలాష, కామెంట్ చూడాలన్న అభిలాష, ఏదో ఏదో అభిలాష. అసలు దైవ సంబంధమైనవి ఏమీ లేవు. అవును బాబు, ఏంటి జీవితం ఇటు తగలాడుతుంది? నీ పిల్లలు ఎందుకు అట్ట అయిపోయారంటే అర్థం ఏంటి? పరలోకము నుండి దేవుని కోపం బయలుపరచబడింది. అందుకే ఈ తుచ్చమైన అభిలాషలు. ఒక మనిషిలో తుచ్చమైన అభిలాషలు వస్తున్నాయంటే అర్థం ఏంటి? దేవుని కోపం అతని మీద బయలుపరచబడిందని అర్థం. నీలో ఒక తుచ్చమైన కోరికలు వస్తున్నప్పుడు అమ్మో దేవుడు నన్ను వదిలేశాడా అన్న భయం రావాలి. నీ హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి నువ్వు నడుచుకుంటున్నప్పుడు అమ్మో దేవుడు నన్ను వదిలేశాడేమో, అందుకే నా హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి నడుచుకున్నానన్న భయం రావాలి.
ఇక్కడ దేవుని కోపం బయటపరచబడినప్పుడు నెంబర్ వన్, వారి హృదయాల్లో ఉన్న దురాశలను అనుసరించి నడుచుకోవటానికి వదిలేశాడు. రెండు, ఇక తుచ్చమైన కోరికలు వాళ్ళలో పుట్టుకొచ్చాయి. మూడు, అదే రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయనొల్లకపోయిరి గనుక
చోటియనొల్లకపోయిరి కనుక
చేరాని కార్యములు చేయుటకు
వీళ్ళు ఏం చేస్తున్నారంటండి? చెయ్యరాని కార్యములు చేయుటకు
దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
దేవుడు చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాడు. వీళ్ళు చేయరాని కార్యాలు చేస్తున్నారంట. ఏ కార్యాలండి? మాట్లాడండి. ఒకడు మీద దేవుని కోపం మండి తిట్టకుండదు. నిన్ను వదిలేసినప్పుడు ఏం చేస్తావు? చేయరాని కార్యాలు చేస్తావు. నీ బిడ్డలను వదిలేసినప్పుడు దే పిల్లలు ఏం చేస్తారు? చేయరాని కార్యాలు చేస్తారు. ఇది మీరు సింపుల్ అనుకోవద్దు, పెనలతో రాసుకోవద్దు, గుండెల్లో రాసుకోండి. ఈ రోమాపత్రిక మొదటి అధ్యాయం అంతా కూడా దేవుని కోపం యొక్క పర్యవసానం ఎలా ఉంటుందో రాశాడు. కాళ్ళు చేతులు వనకాలండి, గుండెల్లో దడ పుట్టాలండి, వెన్నులో భయం పుట్టాలండి. చేయరాని కార్యాలు చేస్తున్నాడంట. ఇక దేవుని కోపం బయలుపరచబడింది. కారణం ఏంటి? చెప్పి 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 దేవుడు వదిలేశాడు. ఇక ఆడి మీద కోపం మండింది. అల్లో ఉన్న పాపాన్ని బట్టి దేవుడు అసహించుకున్నాడు, కోపం మండింది. ఇక అప్పుడు ఎప్పుడైతే దేవుని కోపం మండిందో, ఒకటి హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నడుచుకోవడం ప్రారంభం చేశారు. రెండు, తుచ్చమైన మనుషులకు రాని కోరికలు వాళ్ళకు వచ్చాయి. రెండు. మూడు, భ్రష్ట మనస్సుకు దేవుడు వారిని అప్పగించాడు. ఏ మనసు అంటండి? మాట్లాడరేంటండి? భ్రష్ట మనస్సు అనే దానికి మూల భాషలో వాడిన పదం ఏంటంటే పశువు మనస్తత్వం వచ్చేసిందంట. ఏ మనస్తత్వం? పశువు మనస్తత్వం వచ్చేసిందంట. అంటే ఎప్పుడైతే దేవుని కోపం మితమే మండిందో పశువులాగా ప్రవర్తించడం మొదలెట్టాడు. కొరుకుతున్నాడు, రక్కుతున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇల్లంతా ఆగడం చేస్తున్నాడు, వస్తువులు పడగొడుతున్నాడు, ఏంటేంటో జరిగిపోతుంది. పిల్లలారా, భ్రష్ట మనసు వచ్చేసింది. ఇక తత్ఫలితం ఏం జరిగిందో తెలుసునా? దేవుని కోపం ఒక మనిషి మీద మండింది, ఒక వ్యక్తి మీద మండింది, ఒక కుటుంబం మీద మండింది, ఒక గ్రామం మీద మండింది.
ఒక గ్రామం మీద మండింది, ఒక గ్రామం మీద మండింది, ఒక గ్రామం మీద మండింది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు తన కృపను అక్కడ వెల్లడిపరిచాడు. వారు వినలేదు, కోపం మండింది. ఇకప్పుడు దేవుడు ఏం చేశాడు? వారి హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నడుచుకోవడానికి వారిని వదిలేశాడు. ఎవడి హృదయంలో ఉన్న దురాశలు చొప్పున నడవటం ప్రారంభం చేశాడు. రెండు, తుచ్చమైన అభిలాషలకు అప్పచెప్పాడు. ఇక వాళ్ళకి పశువుల కన్నా దారుణమైన కోరికలు వస్తున్నాయి. ఎందుకని దేవుని కోపం వాళ్ళ మీద మండింది కాబట్టి వదిలేశాడు. ఇక అరే నీ ఇష్టం రని. ఇక పశువుల కన్నా దారుణమైన కోరికలు వచ్చినాయి. ఇక మూడు, భ్రష్ట మనసు వచ్చేసింది. ఇక చెయ్యరాని కార్యాలు చేస్తున్నారు, చేయరాని కార్యాలు చేస్తున్నారు. ఆ గ్రామంలో చేయరాని కార్యాలు ఎందుకు చేస్తున్నారు? దేవుడు వాడు వదిలేస్తేనే కదా. వారి హృదయాలను అనుసరించి ఎందుకు నడుచుకుంటున్నారు? హృదయ దురాశలు అనుసరించి. ఒక మనిషి దేవుని కోపం మండినప్పుడే వారి హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి నడుచుకుంటాడు. ఇలా దిగజారిపోయారు. తత్ఫలితం ఏం జరిగిందో తెలుసునా? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి ఈ రోమాపత్రిక మొదటి అధ్యాయం. దేవుడు కోపం ఎప్పుడైతే మండిందో వారిని వదిలేశాడు. వదిలేయగానే వారి హృదయములలో ఉన్న దురాశలను అనుసరించి నడిచారు, తుచ్చమైన కోరికలతో రెచ్చిపోయారు. మూడు, భ్రష్ట మనసుకు అప్పచెప్తే చెయ్యరాని కార్యాలు చేశారు. తత్ఫలితం ఈ రోమాపత్రిక మొదటి అధ్యాయంలో పంతొమ్మిది రకాల పాపాలు. ఎన్ని చెప్పాలి చెప్పాలి? పంతొమ్మిది రకాల పాపాలు వాళ్ళ హృదయాల్లోకి వచ్చేసాయి. ఎన్ని? పంతొమ్మిది. ఆ పంతొమ్మిది ఏంటంటే వివరించి చెప్పటం కుదరదు, కానీ చదివి వినిపిస్తాను చూడండి. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నుండి.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయ నొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని
ఒకటి దుర్నీతి చేత, రెండు దుష్టత్వం చేత, లోభము చేత, ఈర్ష్య చేత, మత్సరం చేత, నరహత్య, కలహం, కపటం, వైరం, కొండగాండ్రు, అపవాదకులు, దేవదేశకులు, హింసకులు, అహంకారులు, బెంకములాడువారు, చెడ్డవాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగ రహితులు, నిర్దయులు.
ఈ పంతొమ్మిది రకాల పాపాలు వచ్చేసి కూర్చున్నాయి. వీడి తల్లిదండ్రుల మాట ఇంట్లా, వీడికి దయలేదు. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు ఎందుకు అవిధేయులైపోతున్నారు? దేవుడు వారిని వదిలేశాడు. దేవుని కోపం వారి మీద మండింది. దేవుడు వారిని వదిలేసినప్పుడు వారి తల్లిదండ్రులకు అవిధేయులైపోయారు, నిర్దయులైపోయారు, అహంకారులైపోయారు, దేవుణ్ణి సైతము ద్వేషించే వాళ్ళు అయిపోయారు. ఇలాంటి పాపాలు పంతొమ్మిది రకాల పాపాలు వారి హృదయాల్లోకి వచ్చేసినాయి. అంటే అర్థం ఏంటి? లోకంలో ఉన్న పాపాలన్నీ వచ్చి కూర్చున్నాయి. ఎక్కడ? దేవుడు కోపపడిన వ్యక్తి మీద. దేవుడు ఒక వ్యక్తి మీద కోపపడి వదిలేస్తే ఈ పంతొమ్మిది రకాల పాపాలన్నీ అతనిలోకి వచ్చేసింది. ఒక గ్రామాన్ని దేవుడు కోపగించుకుని వదిలేస్తే ఇక అక్కడ లేని పాపం అంటే ఏమీ లేదు. ఒక సమాజాన్ని దేవుడు కోపగించుకొని వదిలేస్తే అక్కడ లేని పాపం అంటే ఏదీ లేదు, అన్నీ వచ్చి కూర్చున్నాయి. అంటే ఒక నిమిషం ఆలోచించండి, అది ఎంత భయంకరమైన స్థితో.